హే, ఎక్కడున్నారు? చెప్పండి గురు. నమస్తే గురు, తమరి ఆజ్ఞ. నీ పనేంటి? గురు, నా పని పుకార్లు పుట్టించడం, లేని వాటిని కల్పించి ఎదుటి వాళ్లను హేళన చేయించడం, అసూయ ద్వేషం కలిగించడం. ఎక్కడ నీ పనితీరు నాకు కనిపించట్లేదు. లేదు గురు, ప్రపంచంలో ఉన్న జనాభా మొత్తంలో తొంభై శాతం మందిలో నేను పనిచేస్తున్నాను. ఇదిగో ఆ చర్చ్లో చూడు, ఒకరికి ఒకరు ఎంత మర్యాద ఇచ్చిపుచ్చుకుంటున్నారు. ఒకరికి కష్టం వస్తే ఇంకొకరు సహాయం చేస్తున్నారు. విన్న వాక్యానికి తగ్గట్టు ప్రవర్తిస్తున్నారు. ఒక సంఘంలా కాదు, ఒక ఇంటి వారిగా ఉంటున్నారు. ఇలా ఎందుకు జరుగుతుంది? నేను అది చూసి తట్టుకోలేకపోతున్నాను. అసలు నువ్వేం చేస్తున్నావు? క్షమించండి గురు, నేను వెంటనే అక్కడికి వెళ్ళి అక్కడున్న పరిస్థితిని అంతా మారుస్తాను. వెళ్ళు, మనకు సమయం ఎక్కువగా లేదు. అవును గురు, సమయం ఎక్కువగా లేదు కాబట్టి ఎంత వీలైతే అంతమందిని మన దారిలోకి తీసుకొస్తాను. ఎంత వీలు పడితే అంత కాదు, అందరినీ మనతో పాటు నరక పాత్రులను చేయాలనే సంకల్పం ఉండాలి. కానీ గురు, అందులో కొంతమంది ఆ నిజదేవుణ్ణి తమ సొంత రక్షకునిగా స్వీకరించి నరకం నుంచి తప్పింపబడ్డారు కదా, వాళ్ళను నరక పాత్రులను ఎలా చేయగలం? చేయాలి, మన టార్గెట్ అదే. వాళ్ళ మనసు మార్చాలి, వాళ్ళ ఆలోచనలు మార్చాలి. ఒకరి పట్ల ఒకరు ద్వేషం, కక్షలతో నిండిపోవాలి. ప్రేమ అనే మాటే వాళ్ళ జీవితంలో ఉండకూడదు. సరే గురు, నేను వెళ్ళి నా పని చూసుకుంటాను. ఇంకా నువ్వు నువ్వేం చేస్తున్నావు? నీ పనేంటి? గురు, హత్యలు, దొంగతనాలు, మానభంగాలు చేయించడం నా పని. మరి అవి జరుగుతున్నాయా? అవును గురు, రోజులో ఎనభై నుంచి తొంభై హత్యలు, రెండు వందల నుంచి మూడు వందల వరకు దొంగతనాలు, కిడ్నాపులు, వందకు పైగా మానభంగాలు జరిగేలా చూసుకుంటున్నాను. రికార్డ్స్ మీరు ఒకసారి చూడండి. మంచిది, అయినా ఇది సరిపోదు. ఇంకా నీ పనితీరు పెరగాలి. మనిషిలో మానవత్వం పోవాలి. వాళ్ళు మనుషులన్న విషయమే వాళ్ళు మర్చిపోవాలి. వాళ్ళు మనలా మార్చబడాలి. మనతో పాటు ఆ నరకానికి రావాలి. సరే గురు, నా పనితీరు ఇంకా చూపిస్తాను. ఇంకా.